హాయ్ అండి, నేను మీ Pavani. Welcome to my channel Pavanisreels. Sankranti celebration start అయిపోతున్నాయిగా. కొత్త బట్టలు, పిండి వంటలు, రంగవల్లులు, హరిదాసులు, గంగిరెద్దులు, బంధువుల రాక సంక్రాంతి సెలబ్రేషన్ కి రెడీయేగా మరి. సంక్రాంతి ముందు రోజు భోగి మంటల వేడుకతో పాటు చిన్నపిల్లలకు పోసే భోగి పళ్ళు వేడుకకు కూడా సిద్ధమవుతున్నారా? భోగి రోజు చిన్నపిల్లలకు చేసే ఈ భోగి పళ్ళు వేడుక ఎందుకు చేస్తారు, అలా చేయడం వల్ల ప్రయోజనాలు ఏంటో ఈ వీడియోలో చూద్దాం. భోగి రోజు పిల్లలకు నలుగు పెట్టి తలకు స్నానం చేయించి కొత్త బట్టలు వేసి అందంగా రెడీ చేసి తరువాత ఈ భోగి పళ్ళను తీసుకొని మూడు సార్లు తిప్పి వారి తలపైన పోసి ఆశీర్వదిస్తారు. ఈ భోగి పళ్ళలో ఏమేం వేస్తారంటే రేగిపళ్ళు, చిన్న చెరుకు ముక్కలు, చాక్లెట్స్, బిస్కెట్స్, చిల్లర నాణేలు వేస్తారు. కొంతమంది శనగలు కూడా వేస్తుంటారు. ఎవరి ఇంటి ఆచారం బట్టి వాళ్ళు వేస్తుంటారు. ముఖ్యంగా రేగిపళ్ళు మాత్రం అందరూ వేస్తారు. వీటినే భోగి పళ్ళు అంటారు. ఇలా ఈ రేగిపళ్ళను పిల్లల తల మీద పోయడం వల్ల శ్రీమన్నారాయణుడి దివ్య ఆశీస్సులు లభిస్తాయని భావిస్తారు. అంతేకాకుండా ఈ భోగి పళ్ళను దిష్టి తీసి పోయడం వల్ల పిల్లల మీద ఉన్న చెడు దృష్టి తొలగిపోతుంది. పిల్లల తల పై భాగంలో బ్రహ్మరంధ్రం ఉంటుంది. భోగి పండ్లను పోసి దాన్ని ప్రేరేపితం చేస్తే పిల్లల్లో జ్ఞానం పెరుగుతుంది. ఈ వేడుకకు ముఖ్యంగా పిల్లలకు ఇంకా ఆశీర్వదించడానికి ముత్తైదువుల్ని ఆహ్వానిస్తారు. ఈ భోగి పళ్ళు వేడుక ఐదు సంవత్సరాల లోపు పిల్లలకు జరుపుతారు. ఈ భోగి పళ్ళు వేడుక ఇంట్లోనే కాకుండా గుడిలో లేదా సామూహికంగా కూడా జరపవచ్చు. మరి భోగి పళ్ళు పోసేటప్పుడు ఈ రేగి పళ్ళను ఎందుకు పోస్తారు అంటే చిన్న కథ కూడా ఉంది. శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి నరనారాయణులు బద్రికావనంలో ఘోర తపస్సు చేశారట. ఆ సమయంలో దేవతలు వారి తల మీద బద్రీ ఫలాల్ని కురిపించారని చెబుతారు. ఆనాటి ఆ సంఘటనకు ప్రతీకగా పిల్లల్ని నారాయణుడిగా భావించి భోగి పండ్లను వేసే సంప్రదాయం వచ్చిందని ప్రతీతి. అంతేకాకుండా సంక్రాంతి రోజు సూర్యుడు మకర రాశిలోనికి ప్రవేశిస్తాడు. సూర్యుని పోలిన ఈ రేగు పండ్లను అర్కఫలాలని కూడా అంటారు. ఈ పండ్లను తల మీద పోయడం వల్ల సూర్యభగవానుని ఆశీస్సులు లభిస్తాయని చిన్నారుల తలపై భోగి పళ్ళు పోస్తుంటారు. ఫంక్షన్స్కి వచ్చే ముత్తైదువులు, చిన్నపిల్లలు, ఆటలు. ఇప్పుడైతే భోగి పళ్ళను పోయడమే కాదు, చక్కగా సంక్రాంతి డెకార్, రిటర్న్ గిఫ్ట్స్, పిల్లలు పెద్దలు కొత్త బట్టలు, రీల్స్, ఫోటోషూట్స్, సందడే సందడి. ఇప్పుడు ప్రతిదీ చాలా గ్రాండ్గా చేసేస్తున్నారు. ఈ భోగి పళ్ళు కార్యక్రమం అయితే హారతి ఇవ్వడంతో ముగుస్తుంది. ఫ్రెండ్స్, తెలుసుకున్నారుగా భోగి పళ్ళు వేడుక చేయడం వల్ల ఆరోగ్యం, ఆనందం, సంబరం. మరి మీ ఇంట్లో కూడా చిన్నపిల్లలుంటే చక్కగా రెడీ చేసేసి వేడుకకు సిద్ధమైపోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you for watching. Bye bye.